మీ కంపెనీ ఊడ్చుకొని పోయేది చూస్తూ ఉండు. ఎక్కడైతే నా భర్త పరువుని తీసి నువ్వు హేళన చేశావో అదే అక్కడే మళ్ళీ నా భర్త గెలిచేలా చూపిస్తాను. ఎప్పుడు స్వరాజ్ కంపెనీ మొదటి స్థానంలోనే ఉంటుంది, ఉండి తీరుతుంది అని అంటూ కావ్య అయితే సవాలు విసురుతుంది అనామికాకి. నెల తిరిగేలోపు మీకు వచ్చిన మా టెండర్స్ అన్నీ క్లయింట్స్ అందరూ మళ్ళీ మాకు వచ్చేసేలాగా చేస్తాను, that is Kavya అని అంటూ కావ్య అయితే అనామికాకి అయితే షాక్ ఇస్తుంది. అప్పుడే ఇక అనామిక అయితే కావ్య ఇలా ఇంత కాన్ఫిడెన్స్గా ఉందేంటని షాక్ అయిపోతూ ఉంటుంది. అనామిక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వదిన, ఇప్పుడు మీరేం చేయగలరు? అన్నయ్య మీ మీద పూర్తిగా ఉన్న నమ్మకాన్ని పోగొట్టారు కదా అని అంటూ ఉంటే, కవిగారు నాకు ఒక హెల్ప్ చేస్తారా అని అంటూ ఉంటే, ఏంటది, ఏం చేయమంటారు? మీరు తాతయ్య గారితో మాట్లాడండి, ఈ ఒక్క విషయం అడగండి. ఇప్పుడు నన్ను అక్కడ ఆఫీసులో ఒక మెంబర్గా నన్నైతే కంపెనీ ఒక మెంబర్గా నన్ను నియమించారు. ఇంకా నాకు మెంబర్గా అక్కడ ఉండే హక్కు ఉంది. తాతయ్య గారిని అడిగి నేను ఆఫీస్కి వెళ్తానని తాతయ్య అంగీకారం తీసుకుంటారా? నేను తాతయ్య గారితో మాట్లాడలేకపోతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఒక్కసారి కళ్యాణ్ అయితే మంచి నిర్ణయం తీసుకున్నారు, నేను ఇప్పుడే మాట్లాడి చెప్తాను అని కళ్యాణ్ అయితే మాట్లాడతాడు. అప్పుడే సీతారామయ్య అయితే కళ్యాణ్, కావ్య ఆఫీస్కి వెళ్ళాలి, మళ్ళీ మనకి పూర్వ వైభవం రావాలి అని అంటూ ఉంటే అప్పుడే కావ్య అది విని ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. ఉదయం అవుతుంది. రాజు అయితే ఆఫీస్కి వెళ్ళడు. అప్పుడే ఇక ఆఫీస్ నుంచి రాజుకైతే కాల్ వస్తుంది. వాట్, ఎందుకు తనని రానిచ్చారు అని రాజు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక రాజు ఆఫీస్కి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత కావ్య అయితే కూర్చొని డిజైన్స్ వేస్తూ ఉంటుంది. వాటి నా అసలు నా కంపెనీలో నా ఆఫీస్లో నువ్వెందుకున్నావో, గెట్అవుట్ అని అంటూ రాజు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. హలో సార్, నేను ఇక్కడికి మీ భార్యగా రాలేదు, ఎంప్లాయీగా వచ్చాను. కాదు కాదు, ఇక్కడ అందరి సభ్యులు కూడా నాకు సభ్యత్వం ఉంది. ఇది సీతారామయ్య గారు అంటే ఈ కంపెనీకి అసలు చైర్మన్ సంతకం పెట్టి ఇచ్చింది. నా అగ్రిమెంట్ ఇంకా సంవత్సరం ఉంది. సంవత్సరం పూర్తవలేదు సార్, ఇంకా 3 నెలలు ఉంది. ఈ 3 నెలలు నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే పనిచేస్తాను అని కావ్య అయితే రాజుకి షాకిస్తుంది. అప్పుడు ఇక రాజు అయితే ఏమీ మాట్లాడలేకపోతాడు. ఇక తర్వాత కావ్య అయితే డిజైన్స్ వేస్తూ ఉంటుంది. అలా డిజైన్స్ వేసిన తర్వాత నాకు ఈ డిజైన్స్ నచ్చలేదు అని రాజు అయితే అంటూ ఉంటాడు. అప్పుడు ఇక రాజన్న మాటలకి కావ్య అయితే మీకు నచ్చినా నచ్చకపోయినా ఇవే మీరు ఇవ్వాలి, ఇవ్వాల్సిందే అని కావ్య అంటుంది. ఏంటి?
కంపెనీ ఎండీనే నువ్వు నిలదీస్తున్నావా? కేవలం నువ్వు ఎంప్లాయీవి మాత్రమే, నేను ఎంప్లాయీని కూడా కాదు, ఇక్కడ మెంబర్ని. కాబట్టి ఇక్కడ కొన్ని కొన్ని రూల్స్ మారాలి అని కావ్య అయితే పెత్తనం చేయడం మొదలు పెడుతుంది. అప్పుడు ఇక రాజైతే కోపంగా ఏదోటి చేసుకో అని అక్కడి నుంచి ఇంటికైతే కోపంగా వచ్చేస్తాడు. ఏంటి ఎందుకు అంత కోపంగా ఉన్నావు రాజ్ అని అడుగుతూ ఉంటుంది అపర్ణ. అది ఆఫీస్కి వచ్చింది మమ్మీ అని అంటూ ఉంటే, ఎవర్రా అది, అనామికానా అని అంటూ ఉంటే, అదొస్తే అక్కడే చంప పగలగొట్టి బయటికి నెట్టేస్తాను. అది కాదు మమ్మీ, కళావతి అని అనంగానే కావ్య ఆఫీస్కి వచ్చిందా అని అంటూ ఉంటుంది అపర్ణ. కావ్య ఆఫీస్కి రావడం ఏంటి అని రుద్రాని షాక్ అయిపోతూ ఉంటుంది. తను అగ్రిమెంట్ తాతయ్య చేత రాయించుకుందట, ఇంకా తనకి 3 నెలలు గడువు ఉందని, ఆ 3 నెలలు ఇక్కడే ఉంటాను, ఇక్కడే పని చేస్తాను, ఎంప్లాయీగా నాకు జీతం ఇవ్వండి కూడా అని చెప్తుంది తను అని అంటూ ఉంటే, మరి తను చెప్పిన రూల్ ప్రకారం కరెక్టే కదా అని అపర్ణ అంటుంది. నేను కూడా రూల్ ప్రకారం అది కరెక్టే అని నేను చెప్తున్నానని సీతారామయ్య అంటూ ఉంటాడు. చూడు రాజ్, నువ్వు తనని ఎట్టి పరిస్థితుల్లో తీయడానికి వీల్లేదు. తన డ్యూటీ ప్రకారం తను డిజైన్స్ వెయ్యాలి, ఆ డిజైన్స్ని నువ్వు ప్రాజెక్ట్కి ఇవ్వాలి, అంతే నీ పని అని సీతారామయ్య అంటూ ఉంటాడు. దీంట్లో ఎటువంటి తేడా కూడా రాకూడదు, తేడా వస్తే మాత్రం బాగోదు అని చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు రాజైతే. వీళ్ళందరూ కూడా ఆ కావ్య మాయలో పడిపోయారు అని అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు రాజైతే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.